Yes, welcome back to I T V Entertainments. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో కొంతకాలంగా జరుగుతున్న ఘటనలు సోషల్ మీడియాలో ఆసక్తికర చర్చను లేవనెత్తుతున్నాయి. సెలబ్రిటీలు, సామాన్యులు ఇలా ఎవరి ఇంట్లో అయినా సరే అనుమతి లేకుండా media చొచ్చుకు వెళ్ళొచ్చా అనేది ఒక పెద్ద ప్రశ్న. ఇందుకు ఈ విషయంలో చట్టాలు ఏం చెబుతున్నాయి? పోలీసులకు, మీడియాకు, సామాన్యులకు, ప్రభుత్వ అధికారులకు చట్టాలు ఒకేలా ఉన్నాయా? న్యాయ నిపుణులు ఏమంటున్నారు అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోద్దు. ఇక ఏదైనా ఒక ప్రైవేట్ స్థలం లేదా భవనంలోకి ఇతర వ్యక్తులు ప్రవేశించాలంటే తప్పనిసరిగా అనుమతి తీసుకోవాలనేది చట్టం చెబుతుంది. భారతీయ న్యాయ సంహిత సెక్షన్ త్రీ ట్వంటీ నైన్ ప్రకారం అనుమతి లేకుండా ఇతరుల భవనాలు, స్థలాల్లోకి వెళ్ళడం ఇంకా చొరబడ్డం అనేది నేరం కిందకు వస్తుంది. దానికి సందర్భం, కారణాలను బట్టి మూడు నెలలు, ఏడాది వరకు కూడా జైలు శిక్ష ఉంటుందనేది చట్టం చెబుతుంది. ఈ విషయంలో జర్నలిస్టులకు కూడా ఎలాంటి మినహాయింపు లేదు. భారతదేశ చట్టాల ప్రకారం జర్నలిస్టులు, సామాన్య పౌరులు అంతా సమానమే. media వారైనా సరే, ఏ సామాన్యుడి ఇల్లు అయినా సరే, సెలబ్రిటీ ఇల్లు అయినా వారి గోడ దాటి అనుమతి లేకుండా లోపలికి ప్రవేశిస్తే వారిపై ఆ భవన యజమాని కేసు పెట్టొచ్చు. పబ్లిక్ పర్సనాలిటీల వ్యక్తిగత వ్యవహారంపై ప్రజలందరికీ ఉత్సాహం ఉంటుంది. అందుకే media దాన్ని రిపోర్ట్ చేయవలసి వస్తుంది. అదే సందర్భంలో మీడియాపై భౌతిక దాడి అనేది సరికాదు. తప్పు చేస్తే చట్టపరంగా వెళ్లాలంటారు. చొరబడ్డంలో కొన్ని రకాలు ఉన్నాయి. ఆయుధాలతో రావడం, రహస్యంగా రావడం, గోడ దూకడం, రాత్రివేళ రావడం, గేట్లు పగలగొట్టడం, ఇలా నేరాన్ని బట్టి శిక్ష మారుతుంది. ఒకవేళ వేరే వారు అక్కడ గేట్లు పగలగొట్టినా ఆ దారిలో media వాళ్ళు వెళ్లడం కూడా చట్ట ప్రకారం నేరమే. ఇంకా ఈ స్థలం పలానా వారిది అని ఖాళీ స్థలాల దగ్గర బోర్డులు పెడుతుంటారు. అనుమతి లేకుండా ప్రవేశించిన వారు కూడా శిక్షార్హులే అని దీని అర్థం. ఈ నిబంధన ఇంటికి, ప్రైవేట్ స్థలాల్లో కూడా వర్తిస్తుంది. media వారికి, సెలబ్రిటీలకు కూడా ఇందులో మినహాయింపు లేదు. కాకపోతే అమెరికా వంటి దేశాల్లో ఇది అందరూ పాటిస్తారు. మన దేశ అయితే భారతదేశంలో చాలా వరకు చట్టం మీద అవగాహన లేకపోవడం, అవగాహన ఉన్నా కూడా వారు పోలీసులతో అనవసరమైన గొడవ ఎందుకు అని ఊరుకోవడం సహజంగా కనిపిస్తుంది. చిటికి మాటికి ఎక్కడ పడితే అక్కడికి మైకులు తీసుకువెళ్లే అధికారం సాధారణ ప్రజలకు ఎలా ఉండదో మీడియాకు కూడా అలాగే ఉండదు.
ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్తో కూడిన వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే please subscribe I T V Entertainments.